హైందవ శంఖారావం ప్రతిధ్వనించింది. లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. హిందువులు అనూహ్యంగా అద్వితీయమైన ఘన విజయాన్ని చేకూర్చారు. తమ ఐక్యతను చాటుకున్నారు. ధర్మాగ్రహాన్ని తమ ప్రదర్శన ద్వారా నిర్వహించుకున్నారు. అయితే హైందవ శంఖారావం సభ ఘన విజయం సాధించటంతో ఇల్లలకగానే పండుగ కాదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ స్ఫూర్తిని నిరంతరం ముందుకు కొనసాగేలాగా వినియోగించుకోవాలి. యావత్ భారతదేశంలోనే హైందవుల ఐక్యతని చాటుతూ పూరించిన శంఖారావం ఇది అంతం కాదిది ఆరంభం, కేవలం నాంది మాత్రమే. హిందువులలో చైతన్యానికి, మార్పుకి నాందిగా ఈ సభ జరిగిందని చెప్పుకోవచ్చు. ఎటువంటి పెద్దలు, నాయకులు హాజరు కాలేదు, అలాగే అవుతున్నారనే ప్రకటన కూడా లేదు. కేవలం హైందవ శంఖారావం హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ జరుగుతున్నటువంటి అనేక సంఘటనలకు వ్యతిరేకంగా, హిందూ దేవాలయాలలో రాజకీయ ప్రమేయాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఈ సంఘటన ఎటువంటి ప్రలోభాలు కానీ ఎవరి ప్రమేయాలు కానీ లేకుండా స్వచ్ఛందంగా జనం తరలి రావటం విస్మయాన్ని కలిగించింది. అదే స్థాయిలో రాజకీయ పార్టీలలో కూడా గుబులు రేకెత్తించిందని చెప్పవచ్చు. తమకు తాముగా యువకులు, పెద్దలు, వృద్ధులు సైతం తరలి రావటం విశేషంగా ఇక్కడ మనం గమనించవచ్చు. హిందువులలో నిద్రాణంగా దాగి ఉన్నటువంటి చైతన్యానికి ఇది కారణంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైందవ శంఖారావం సభ విజయవంతం కావటంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా మనందరం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా భారీ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని అద్వితీయంగా కూడా నిర్వహించారని చెప్పవచ్చు. కేవలం అక్కడ హాజరైనటువంటి వారిలోనే కాకుండా దానికి 3 రెట్లు ప్రజలలో దీని ద్వారా చైతన్యం కలిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే సభానంతరం హైందవ శంఖారావం సభలో ప్రసంగించినటువంటి పీఠాధిపతులు వారి ఉపన్యాసాలన్నీ కూడా సాంఘిక మాధ్యమాల నేపథ్యంలో విస్తృతంగా ప్రచారం పొందుతున్నాయి. ఈ విధంగా కూడా మరింత మందిలో ఈ చైతన్య జ్వాల అనేది రగులుతూ ఉంది. అయితే ఇప్పుడు పెద్దలు ఆలోచించవలసినది ఈ జ్వాలని, ఈ స్ఫూర్తిని ఆరిపోకుండా ముందుకు కొనసాగించాలి. ఈ ఐక్యతని మనం పరిపుష్టం చేసుకోవాలి. మన డిమాండ్లను సాధించుకోవటానికి తర్వాత చేయవలసిన చర్యలు ఏమిటి అనే దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చైతన్యాన్ని కొనసాగించుకోవాలి. కేవలం మనం సభ పెట్టాం, శంఖారావం వినిపించాం, డిమాండ్లు చెప్పాం, డిక్లరేషన్లు ప్రకటించాం. అయితే పని పూర్తి కాలేదు, పని ప్రారంభమైంది. దీనిని సద్వినియోగం చేసుకోవాలి. ఈ చైతన్యాన్ని మరింత రగిలించాలి. హిందువులలో ఐక్యతను సాధించాలి. రానున్నటువంటి దేవాలయ కమిటీలలో దీని ప్రభావం కనిపించాలి. రాజకీయ ప్రమేయాలకు అతీతంగా స్వయం పాలన వచ్చే విధంగా మనందరం కూడా కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి ఈ కార్యక్రమం విజయవంతం కావడంతో హిందువుల ఐక్యతకు విశ్వ హిందూ పరిషత్ ఒక ప్రధాన వేదికగా మనం భావించవచ్చు. అలాగే విశ్వ హిందూ పరిషత్ వేదికగా కానీ లేదా సనాతన ధర్మ లేదా ధార్మిక పరిషత్ అనే కానీ ఒక వేదికను ఏర్పాటు చేసి ఈ వేదిక ద్వారా తదుపరి కార్యాచరణను ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేస్తారని, ఈ ఆలోచనను పంచుకుంటారని కూడా నేను భావిస్తున్నాను. దీనిని ఒక చర్చా వేదికలాగా దయచేసి ఇది విన్నవారు మేమే అభిప్రాయాలని కామెంట్ల రూపంలో పంచుకోండి, షేర్ చేయండి. ముందు ముందు ఒక డేటు నిర్వహించుకొని లైవ్లో కూడా మనం ఈ విషయంపై చర్చ కొనసాగిస్తే బాగుంటుంది. కనుక ఒకరోజు చర్చా కార్యక్రమంగా కూడా దీన్ని కొనసాగించుకుందాం. హైందవ శంఖారావం తరువాత ఏమిటి, భవిష్యత్ కార్యాచరణ ఏమిటి, ఇప్పుడు మనం ఏం చేయాలి అనే విషయాల గురించి మరింత విస్తృతంగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.